Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో ఒక హెల్దీ స్నాక్ రెసిపీ బిస్కెట్స్ని అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. బయట మైదా పిండితో కొని తెచ్చే బిస్కెట్స్ కన్నా కొంచెం టైం తీసుకొని ఇలా ఇంట్లోనే ఈజీగా గోధుమ పిండితో బిస్కెట్స్ చేసి పెట్టారంటే మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం చేసినా కూడా ఇలా నేను చెప్పిన కొలతలతో ఒక్కసారి బిస్కెట్స్ చేశారంటే చాలా సింపుల్గా బిస్కెట్స్ని తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీగా ఈ బిస్కెట్స్ని తయారు చేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకుంటామో మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ అదే కప్పుతో తీసుకుంటే మనకి బిస్కెట్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు బొంబాయి రవ్వను తీసుకోండి. ఈ రవ్వను వేసుకోవటం వల్ల బిస్కెట్స్ క్రిస్పీగా వస్తాయి. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకోండి. ఒక హాఫ్ కప్ వరకు పంచదారను వేసుకోండి. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ముప్పావు కప్పు వరకు వేసుకోవచ్చు. హాఫ్ కప్పు వేసుకుంటే స్వీట్ మైల్డ్గా కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్స్ కొబ్బరి తురుమును వేసుకోండి. ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకొని ఒక 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని బాగా హీట్ చేసుకొని ఈ వేడి నూనెని ఈ పిండిలో పోసుకోవాలి. ఇలా వేడివేడి ఆయిల్ వేసుకొని పిండి కలుపుకోవటం వల్ల మనకి బిస్కెట్స్ అనేవి క్రిస్పీగా గుల్లగా వస్తాయండి. ఆయిల్ వేసుకున్న తర్వాత వెంటనే చేయి పెట్టొద్దండి, చేయి కాలుతుంది. ఇలా స్పూన్ పెట్టి ఒకసారి ఆయిల్ మొత్తం కలిసేలాగా కలుపుకొని తర్వాత చేయి పెట్టి ఆయిల్ మొత్తం పిండిలో కలిసేలాగా పిండిని కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. వాటర్ మొత్తం ఒకసారే వేసుకున్నామంటే మనకి పిండి అనేది లూజ్గా వస్తుంది. మనం చపాతీ పిండి ఎలా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని కలుపుకుంటామో అలాగే ఈ పిండిని కలుపుకోవాలి. కానీ చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా ఈ పిండిని కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా పిండిని కలుపుకున్నారంటే బిస్కెట్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 నుంచి 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి చాలా సాఫ్ట్గా తయారైపోయింది. మళ్ళీ ఈ పిండిని 2-3 నిమిషాల పాటు సాఫ్ట్గా కలుపుకొని పిండి మొత్తాన్ని 4 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇలా 4 ముద్దలుగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీ పీటను తీసుకొని దానిపైన కొంచెం పొడి పిండిని తీసుకోవాలి. గోధుమ పిండినే తీసుకున్నానండి నేను, లేదంటే మైదా పిండి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపించే విధంగా కొంచెం మందంగా ఈ పిండి ముద్దను ఒత్తుకోవాలి. ఇలా కొంచెం ప్రెస్ చేసుకున్న తర్వాత పైన కొంచెం నువ్వులు, బాదం పప్పు పలుకులు, నేనైతే గుమ్మడి గింజలు కూడా వేసుకుంటున్నానండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని బిస్కెట్స్ చేసుకోవటం వల్ల తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ డ్రై ఫ్రూట్స్ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయి. డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు షార్ప్గా ఉన్న ఏదైనా మూతతో కానీ లేదంటే వాటర్ బాటిల్ మూతతో కానీ బిస్కెట్స్ని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోండి. నేనైతే వాటర్ బాటిల్ మూతతో ఇలా బిస్కెట్స్ని కట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన సైజులో మీకు నచ్చిన షేప్లో ఈ బిస్కెట్స్ అనేవి తయారు చేసుకోవచ్చండి. మనం పిండిని ఒత్తుకునేటప్పుడు మరీ మందంగా లేకుండా అట్లా అని మరీ పలుచగా లేకుండా పిండిని ఒత్తుకోవాలి. అప్పుడే మనకి బిస్కెట్స్ అనేవి బాగా వస్తాయండి. చూడండి, ఈ మందంలో బిస్కెట్స్ని రెడీ చేసుకుంటే మనకి బిస్కెట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకొంచెం లావుగా తయారవుతాయి. బిస్కెట్స్ కూడా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. మరీ మందంగా ఉన్నాయంటే లోపల ఫ్రై అవ్వకుండా మెత్తగా ఉండిపోతాయి. ఇలా కట్ చేసుకున్న బిస్కెట్లన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే మిగిలిన వాటన్నింటినీ రెడీ చేసుకోవాలి. బిస్కెట్స్ని కట్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్లో మిగిలిపోయిన పిండిని మళ్ళీ మనం పిండి ముద్దను తీసుకునేటప్పుడు అందులో కలిపి తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. కొంచెం పొడిపిండిని తీసుకొని మందంగా ప్రెస్ చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియం సైజుగా బిస్కెట్స్ని రెడీ చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకున్నామంటే బిస్కెట్స్ చూడటానికి బాగుంటాయి, తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగే మిగిలిన పిండి మొత్తాన్ని బిస్కెట్స్గా తయారు చేసుకొని రెడీ చేసుకున్న బిస్కెట్స్ అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోయినాయి. వీటిని డీప్ ఫ్రై చేసుకోవటానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ని మరీ ఎక్కువ కాలకుండా లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ బిస్కెట్స్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ బిస్కెట్లను ఫ్రై చేసుకోవాలి. మరీ పెద్ద మంట పెట్టామంటే బిస్కెట్స్ అనేవి పైన మాడిపోయినట్లు వస్తాయండి, లోపల సరిగ్గా ఫ్రై అవ్వవు. బిస్కెట్స్ని ఆయిల్లో వేసుకున్న తర్వాత వెంటనే కదిలించకుండా ఒక 2-3 నిమిషాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగిలిన వైపుకు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా స్లోగా విరిగిపోకుండా మిగిలిన వైపుకు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకుంటే బిస్కెట్స్ అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు వైపులో టర్న్ చేసుకొని ఫ్రై చేసుకుంటే బిస్కెట్స్ త్వరగా ఫ్రై అయిపోతాయండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ బిస్కెట్స్ని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసామంటే మనం షుగర్ వేసాం కాబట్టి బయటికి తీసిన తర్వాత బ్లాక్గా వచ్చేస్తాయండి. ఇలా వీడియోలో నేను చూపించిన విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత బయటికి తీసేసుకుంటే మనకు బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోతాయి.
వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న బిస్కెట్లని 10 నుంచి 15 రోజుల పాటు నిల్వ ఉంచుకోవచ్చండి. ఇప్పుడు ఇంకొక బ్యాచ్ కూడా వేసి చూపిస్తాను చూడండి. ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్కి పట్టే అన్ని వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేయకూడదు. ఒకదాని మీద ఒకటి వేసామంటే బిస్కెట్స్ అనేవి అంటుకుపోయి విరిగిపోతాయి. వెంటనే టర్న్ చేసుకోకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగిలిన వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ప్లేట్లో చూడండి, ముందు తీసేటప్పుడు కొంచెం లైట్గా అనిపించినాయి. తర్వాత చల్లారే కొద్దీ బిస్కెట్స్ అనేవి కలర్ చేంజ్ అయినాయి. అందుకని మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయకుండా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకుంటే సరిపోతుంది. తీసేటప్పుడు కొంచెం మెత్తగా ఉన్నట్లే అనిపిస్తాయండి. చల్లారిన తర్వాత బిస్కెట్స్ అనేవి క్రిస్పీగా తయారవుతాయి. అంతేనండి, బిస్కెట్స్ రెడీ అయిపోయినాయి. చాలా సింపుల్గా నేను చూపించిన కొలతలతో బిస్కెట్స్ చేసుకున్నారంటే పదే 10 నిమిషాల్లో బిస్కెట్స్ రెడీ అయిపోతాయి. ఇలా ఒకేసారి చేసి పెట్టుకొని రోజు రెండు మీ పిల్లలకు స్నాక్స్ బాక్స్లో పెట్టారంటే పిల్లలు ఈ బిస్కెట్లని చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అనేది చాలా బాగుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you for watching the video.